హాయ్ అండి, కాకినాడలో వర్షం పడుతుందండి. తుఫాన్ అన్నట్టుగా చెప్పారండి. ఇంకండి వర్షం చాలా గట్టిగా పడుతుందండి, తుఫాన్ లాగే అండి. అదిగోండి చూడండి, చాలా వర్షం అండి. వర్షం చాలా ఎక్కువ కుట్టేస్తుందండి. అదంతా వర్షం అండి చూడండి. మేడ మీద కూడా అలాగే ఉందండి, నీరు అస్సలు వెళ్తలేదండి మేడ మీద కూడా. అదిగోండి ఎంత ఎలా కొడుతుంది చూసారండి మేడ మీద కూడా. చాలా గట్టిగా కొడుతుందండి వర్షం అయితే. చాలా గట్టిగా వస్తుందండి వర్షం. మొన్న డీమార్ట్కి వెళ్ళామండి, సామానాలు తెచ్చుకున్నాము. చూపిస్తాను చూడండి. కందిపప్పు అండి, బిస్కెట్ ప్యాకెట్ అండి, ఏపిన శనగపప్పు, ఎర్రనూక, బాస్మతి రైసు, ఇడ్లీ నూక, పచ్చెనపప్పు, ఉప్మా నూక, వడనీళ్ళు, జీడిపప్పు, బాదం పేస్టు, సబ్బు, గిన్నెల సబ్బు, సాల్టు, పేస్టు, బెస్సలు, సరఫు, ఏరియల్ సర్ఫు, రిఫండ్ ఆయిలు.